హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చిట్టినాడ మసాలా ఊతప్పం చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు బియ్యం తీసుకోవాలండి. ఇవి రేషన్ బియ్యం అండి. ఈ పిండికి ఇవైతే టేస్ట్ బాగుంటుంది. రైస్ వేసుకున్న తర్వాత పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత హాఫ్ కప్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత పావు కప్పు గుండుపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత టూ టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టి సిక్స్ అవర్స్ నాననివ్వాలండి. ఇప్పుడు ఇది సిక్స్ అవర్స్ నాననిద్దాం. సిక్స్ సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి, పప్పు అనేది మంచి నానిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ టూ టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు చెక్క వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే విధంగా మిగతాది కూడా వేసేసుకుందామండి. ఇది ప్లెయిన్గానే వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం వేసేసుకుందాం. ఇందులో కూడా కొంచెం వాటర్ పోసి మెత్తగా వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది కూడా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను చూసిన విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేరొక బౌల్లోకి కొంచెం పిండి తీసుకోవాలండి. ఊతప్పం కోసం కొంచెం పిండి తీస్తున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ వరకు నిలువ ఉంటుందండి. దాంతో ప్లెయిన్ దోశలుగా వేసుకోవచ్చు. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఈ చిట్టినాడ మసాలా ఊతప్పంకి ఇంగు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో ఊతప్పంలాగా వేసుకోవాలి. కొంచెం లావుగానే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఇది ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. టూ మినిట్స్ ఉడకనిద్దామండి. టూ మినిట్స్ తర్వాత ఇది మళ్ళీ ఉల్టా తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత మంచి కాలిందో. అదేవిధంగా రెండు వైపులా మంచి కాల్చుకోవాలి. ఈ విధంగా కాలితే సరిపోతుందండి. ఊతప్పం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లెయిన్ పిండితో మీకు దోశ వేసి చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్లెయిన్ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని దోశలాగా వేసుకోవాలండి. ఈ మసాలా దోశలు కూడా సూపర్గా ఉంటాయండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, దోశ కూడా సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఊతప్పం దోశ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.